ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా భువనగిరి పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామచంద్ర గారికి, జిల్లా అధ్యక్షుడు గోప భాగ్యారెడ్డి గారికి, కన్వీనర్ కాపా రవి గారికి, భారతీయ జనతా పార్టీ వివిధ హోదాల్లో ఉన్న ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారం. రెండు విషయాలు ఈరోజు ఈ దేశంలో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఏ ప్రభుత్వం అధికారంలో, ఏ పార్టీ అధికారంలోకి రావాలని జరుగుతున్న ఎన్నికల్లో అవినీతి పరులందరూ ఒక పక్క, ధర్మం కోసం, న్యాయం కోసం మరి నరేంద్ర మోడీ గారు ఈ దేశ అభివృద్ధి కోసం మళ్ళీ భారతీయ జనతా పార్టీ మే పదమూడవ తారీఖు నాడు మరి పోలింగ్, జూన్ నాలుగో తారీఖు నాడు మరి ఏదైతే ఎన్నికల లెక్కింపు ఉందో ఇప్పటికే చూస్తున్నాం రోజువారీగా ప్రకటనలు. నరేంద్ర మోడీ గారిని కానీ భారతీయ జనతా పార్టీని ప్రజాస్వామ్య పద్ధతిలో ఓడించలేక ఈ దేశంలో తెరమరుగైతున్న జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీ, రాష్ట్ర సంబంధించిన ప్రాంతీయ పార్టీలు సిద్ధాంతపరంగా కాకుండా మరి ఈరోజు అందరూ కలిసి నరేంద్ర మోడీ గారిని ఓడించడం అంటే భారత భారతీయ జనతా పార్టీని ఓడించడం కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలను ఓడించినట్టుగా గమనించాల్సిన అవసరం.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తుంగతుర్తి నడిబొడ్డు మీద అసెంబ్లీ కార్యాలయం ఇక్కడి నేత, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు గారి చేతి మీద చేతుల మీదుగా జరగటం చాలా సంతోషకరం. అదేవిధంగా పార్లమెంట్ కన్వీనర్ లింగస్వామి గారు, కో కన్వీనర్ శ్రీనివాస్ గారు, కాప రవి గారు, అసెంబ్లీ కన్వీనర్ వెంకట్ గారు, వెంకటేశ్వర్ గారు, కో కన్వీనర్ మరియు మండల నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను.